మంతుడగు యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారలారా, మనమందరము పరిశుద్ధంగా జీవించాలని పరిశుద్ధుడగు పరమదేవుడు యేసు క్రీస్తు ప్రభువారు కోరుకుంటున్న విధమును బట్టి ఈ దినము మనము పరిశుద్ధంగా జీవించడాన్ని బట్టి కలిగేటువంటి ఆశీర్వాదములు మీతో చెప్పడానికి ప్రభు పేరట ప్రేరేపించబడిన వాడినై మీ ముందుకు రావడం జరిగింది. Blessings Prayer Ministry పరిచర్యల ద్వారా మీ అందరి కొరకు ప్రార్థిస్తూ మిమ్మలను ఆనందకరముగా సంతోషకరంగా చూడాలన్నటువంటి ఉద్దేశముతో దైవ సేవకుడిగా మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రియమైన వారలారా, నిశ్చయముగా ఇక ఈ వీడియో ద్వారా ఈ దేవుడిచ్చేటువంటి ఆశీర్వాదములు మీరు పొందుకోండి. పరిశుద్ధంగా జీవించడమును బట్టి దేవుడు మనలను ఎలా ఆశీర్వదిస్తాడో, దేవుని వలన మనం ఎలా దీవించబడుతున్నామో మీరు ఖచ్చితంగా తెలుసుకోబోతున్నారు. మీరు చూడండి, పరిశుద్ధంగా జీవించడానికి దేవునికి మీరు అప్పగించుకోండి. అలాగే మీ స్నేహితులైన వారికి కూడా ఈ వీడియో చూచడం వల్ల మీరు కూడా దీవించబడతారని చెప్పేసి తెలియచేయండి. ప్రియమైన వారులారా, పరిశుద్ధంగా జీవిస్తే కలిగేటువంటి ఆశీర్వాదంలో మొట్టమొదటిది ఏమిటి అని చెప్పేసి అంటే, మనము దేవుని చూసేవారముగా మార్పు చెందబడతాం. చూడండి, మొదటి బ్లెస్సింగ్ ఏంటంటే దేవుణ్ణి చూస్తాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం చూస్తే, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూసెదరు. చూడండి, మనం పరిశుద్ధంగా జీవించడం కారణమును బట్టి మన పరిశుద్ధ దేవుడు యేసు క్రీస్తు దేవుని చూచుటకు ధన్యులముగా చేయబడుతూ ఉన్నాం. రెండవ ఆశీర్వాదము ఏంటంటే దేవుని ప్రేమ కలిగి జీవిస్తాం. చూడండి, దేవుడిచ్చేటువంటి ప్రేమ మనలో నిలిచి ఉండాలి అంటే మనము పరిశుద్ధమైన జీవితమును కలిగి జీవిస్తానికి ఇష్టపడాలి. చూడండి, మొదటి తిమోతి పత్రిక ఒకటవ అధ్యాయం ఐదవ వచనం చూస్తే, ఉపదేశానుసారమేదనగా పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమయే. చూడండి, పవిత్రముగా జీవించటం, హృదయ పవిత్ర హృదయము నుండి మంచి మనస్సాక్షి నుండి నిష్కపటమైన విశ్వాసము నుండి కలుగు ప్రేమ. చూడండి, ఇది ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని ప్రేమను కలిగి దేవుడిచ్చే ప్రేమను మనం పొందుకుని జీవిస్తాం. కాబట్టి ఇది రెండవ ఆశీర్వాదం. మూడోది చూస్తే దేవుని ఆరాధించేవారుగా మనం ఉండబోతూ ఉన్నాం.
దేవుని పరిశుద్ధమైన జీవితము మనం కలిగి ఉండడాన్ని బట్టి పవిత్రుడగు యేసు క్రీస్తు దేవుని ఆరాధించేటువంటి జనాంగముగా మనం మార్పు చేయబడతాం. రోమపత్రిక పన్నెండో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవయాగముగా మీ శరీరమును ఆయనకు సమర్పించుకునడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమైనది. చూడండి, దేవుని ఆరాధన చేయటం మనకు మేలు. దా దాని వలన మనం పరిశుద్ధమైన జీవితం జీవించడానికి మనకు అనుకూలమైనది. కాబట్టి పాపము చేయక, అబద్ధాలాడక, దేవునికి ఇష్టం కానిది ఏది చేయకుండా మన జీవితాలను దేవుని కొరకై పవిత్రపరిచేటువంటి దేవునికి అర్పించుకొని దేవుని మాత్రమే ఆరాధించుకో ఆరాధించే వారంగా ఉండబోతున్నాం. కాబట్టి ప్రభువు ఈ ఆశీర్వాదం చేత నిన్ను నింపబోతూ ఉన్నాడు. ప్రియమైన వారలారా, నాలుగవ నాలుగవ ఆశీర్వాదం ఏంటంటే దేవునికి ఉపయోగకరమైన జీవితం నువ్వు జీవిస్తావు. పరిశుద్ధమైన జీవితం జీవించడం వల్ల నీకు కలిగేటువంటి మేలు ఏంటంటే దేవునికి కూడా ఉపయోగపడేటువంటి జీవితం జీవిస్తావు. రెండవ తిమోతి రెండవ అధ్యాయం ఇరవై ఒకటి, ఎవడైనను వీటిలో చేరక తన్ను తను పవిత్రపరచుకుని ఎడల వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమై పాత్ర అయి ఉండును. చూడండి, దేవుడికి ఉపయోగపడే పాత్రగా నువ్వు మార్పు చెందబడి దేవునికి ఉపయోగపడేటువంటి వాడవుగా నువ్వు జీవించబోతూ ఉన్నావు. ఐదవ వాగ్దానం, ఐదవ ప్రామిస్ ఏంటంటే దేవుని చూపు మార్గములో నిలిచి సాగిపోతాం. పరిశుద్ధమైన జీవితం దేవుడు కోరుకునే మార్గములో నిలిచి నడిచి వర్ధిల్లేటట్లుగా నిన్ను ఆశీర్వదిస్తుంది. చూడండి, యోబు గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనం చూస్తే, అయితే నీతిమంతులు తమ మార్గమును విడవక ప్రవర్తించుదురు. చూడండి, దేవుడు మనలను నీతిమంతులుగా చేశారు కాబట్టి ఆయన చూపించిన మార్గములో మనము నిలిచి నడిచి సాగిపోయేవారముగా మన జీవితాలను ప్రభువు తన కృపచేత ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. కాబట్టి పరిశుద్ధమైన జీవితం నిన్ను నీతిమంతునిగా మార్పు చేసి దేవునికి ఇష్టమైన మార్గములో నిన్ను నడిచేటట్లుగా చేస్తుంది. ఇటు కృప ఆశీర్వాదం నీకు సొంతం కావాలని మనసారా కోరుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, నీతిమంతునిగా జీవించు, పరిశుద్ధునిగా జీవించు, దేవుని మార్గంలో నడు, దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని సొంతం చేసుకో. God bless you. ఇక ఆరవ వాగ్దా ఆశీర్వాదము ఏంటి అని చెప్పి చూస్తే, దేవుడు అన్నిటినీ పవిత్రపరుస్తాడు. పరిశుద్ధంగా జీవించే వారి కోసం దేవుడు అన్నిటినీ కూడా పవిత్రపరిచి వారి కొరకే మేలుగా మార్చి ఆశీర్వదిస్తాడని చెప్పేసి అని మీకు తెలియచేయడానికి ఇష్టపడతా ఉన్నాను. చూడండి ప్రియమైన వారులారా, తీతు పత్రిక ఒకటో అధ్యాయం పదిహేను వచనం చూస్తే, పవిత్రులకు అన్నియు పవిత్రములే. చూడండి, పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడిన నీ జీవితంలో దేవుడు అన్నిటినీ పవిత్రం చేసి నీ కొరకై వాటిని సిద్ధపరిచి ఉంచుతాడు. వాటిని అనుభవిస్తూ వాటిని పొందుకుని సుఖ సుఖజీవనం జీవించడానికి ప్రభువు నీ ఎడ నీ ఎడల తన వాత్సల్యంను చూపేవాడిగా ఉన్నాడు. Thank you, God bless you. దేవుడు మిమ్మల్ని ఇటు ఆశీర్వాదం చేత పరిశుద్ధమైన జీవితం జీవిస్తున్న మీకు ఈ ఈ ఆశీర్వాదం సొంతం చేసి దీవించునుగాక. ఇక చివరిగా ఏడవ ఆశీర్వాదం ఏంటి అని చెప్పేసి అంటే, పరిశుద్ధంగా జీవించిన వారికి రెండవ మరణం ఉండదు. దేవుడిచ్చేటువంటి గొప్ప ఆశీర్వాదం అన్నమాట ఇది. రెండవ మరణము మన జీవితంలో లేకుండా ప్రభు వాటిని దూరం చేస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము ఆరో వచనం చూస్తే, ఈ మొదటి పునరుద్ధానములో పాలు గలవారు ధన్యులు, పరిశుద్ధులనై ఉందురు, ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. వీరు దేవునికిని క్రీస్తునకు యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు. చూడండి ఎంత గొప్ప ధన్యత. రెండవ మరణమును తప్పించడమే కాకుండా పరిశుద్ధముగా జీవిస్తున్నటువంటి మనందరి కొరకు దేవుడిచ్చేటటువంటి గొప్ప భాగ్యం ఏంటంటే, క్రీస్తునకును యా యాజకులై ఉండినట్లు దేవునికి యాజకులైనటువంటి గొప్ప భాగ్యమును మనకు దేవుడిచ్చి వెయ్యి సంవత్సరాల రాజ్యమును చేసేటువంటి అధికారమును దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. ప్రియమైన వారలారా, ఈ ఏడు ఆశీర్వాదాలు నీకు సొంతం కావాలి అని నువ్వు ఆశపడితే నిశ్చయముగా పరిశుద్ధమైన జీవితం జీవించు, ఈ ఆశీర్వాదాలు సొంతం చేసుకో. మొదటి ఆశీర్వాదం దేవుణ్ణి చూస్తావు. రెండవ ఆశీర్వాదం దేవుని ప్రేమను కలిగి ఉంటావు. మూడవ ఆశీర్వాదం దేవుణ్ణి ఆరాధిస్తావు. నాలుగవ ఆశీర్వాదం దేవునికి ఉపయోగకరమైన జీవితం జీవిస్తావు. ఐదవ వాగ్దానం దేవుడు చూపించిన మార్గములో నడిచి సాగిపోతావు. ఏ ఆరవ ఆశీర్వాదం దేవుడు అన్నిటినీ నీకోసం పవిత్రంగా మార్పు చేసి నీకు మేలు చేస్తా చేసే దేవుడిగా ఉంటాడు. ఏడవ ఆశీర్వాదం రెండవ మరణము నుంచి తప్పించబడతావు. ఈ ఆశీర్వాదములు నీకు సొంతం చేయబడునుగాక. నీ కొరకే చిన్న ప్రార్థన చేయబోతున్నాను. పరిశుద్ధమైన తండ్రి నా యేసయ్య, నీ ప్రియ బిడ్డలు పరిశుద్ధమైన జీవితం జీవించడం కోసం ఇష్టపడి నీవిచ్చేటువంటి ఈ శ్రేష్టమైన ఆశీర్వాదములు సొంతం చేసుకోవడానికి అయ్యా నా తండ్రి వారి హృదయమును వారి ప్రాణ ఆత్మ శరీరమును నీకు అర్పించుచూ ఉండగా, ప్రియ పరిశుద్ధాత్ముడా.
నీ యొక్క ప్రేమతో ప్రభున తండ్రి వారిని ఆశీర్వదించి, పాపము శాపమును వేరుపరిచి, రోగము ప్రభ తొలగింపచేసి, ఆర్థిక పరిస్థితులను వృద్ధి చేస్తూ, అయ్యా మొదటి స్థితి మాది కొంచెమైనా తుదకు మేము మహా అభివృద్ధి చెందినట్లుగా నీ ప్రేమ వాత్సల్యమును బట్టి నీ ప్రియ బిడ్డలకు ప్రభ మేలు చేసి ఆశీర్వదించి ఘనపరిచి గొప్ప చేయమని, నీ ప్రతి ఆశీర్వాదమునకు నీ బిడ్డల వారసులుగా ఎంచి వారిని దీవించి ఘనపరిచి మహిమపరచమని సర్వశక్తి గల యేసు క్రీస్తు ప్రభువారి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు కృపలో మీరు అందరూ వర్ధిల్లి దీవించబడదురుగాక. ఆమేన్, ఆమేన్.